Hi friends, welcome to my channel. ఈరోజు మీ అందరికీ ఒక పెన్తో గీసి చూపిస్తుంది. ఇదేంటి కాళ్ళ పైన పెన్తో గీసుకుంటుంది అనుకోకండి. చాలామంది ఇలా పెన్నుతో గీతలు శరీరం పైన పడుతూ ఉంటాయి. అలాగే పిల్లలకు కాటుకెట్టేటప్పుడు కానీ కాటుక అనేది ఎక్కడైనా అంటుకుంటుంది. అలాంటప్పుడు కాటుక మార్కలు కూడా వదలవు. పెన్ను గీతలు పడ్డాక పెన్ను గీతలు కూడా వదలవు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు ఈ చిట్కాలో చెప్తానండి. అయితే ఇప్పుడు పెన్నుతో గీసాను కదండి, కాటుకతో కూడా గీసాను. అయితే కాటుకు కూడా అంతగా చెరగట్లేదు కదండి. దాని తర్వాత లిప్స్టిక్, చాలామంది లిప్స్టిక్ మార్కులు అనేటివి బట్టలకి అలాగే పెట్టుకున్న తర్వాత ఒక్కోసారి పొరపాటున లిప్స్టిక్ వేసుకునేటప్పుడు అది అనేది పెదవుల నుంచి దాటిపోయి మొత్తం పెదాలంతా అయిపోయి ఎర్రగా అయిపోతుంది. చెరుపుకోవడానికి కూడా కాక ఇలా చెరిపితే మొత్తం అయిపోతుంది పెదాలు, మొహం మొత్తం బుగ్గలు నిన్ను. అలాగే ఎక్కడైనా అతుక్కుపోయి ఇదిగోండి చూసారా, నేను మూడు రకాలు కూడా అంటించాను. ఉండండి, కాటుక మరక అనేది కొంచెం చిన్నగా ఉన్నది, మీకు క్లారిటీగా చూపించడం కోసం ఎక్కువగా పెడతాను. చూసారా, చాలా వరకు పెట్టేశాను. ఇలా ఉంటాయి మరకలు. వీటిని వదలగొట్టడానికి చాలా శ్రమ పడిపోతుంటాం. కానీ చాలా సింపుల్గా ఉపయోగించుకునే, మన ఇంట్లో ఉపయోగించుకునే వాటితో తొలగించుకోవచ్చు. కొబ్బరి నూనె అయినా యూజ్ చేయొచ్చు, మీకు చెప్పాను. అలాగే కాకుండా ఇంట్లో ఉంటుంది కదండి వ్యాజ్లిన్. అది ఈ వ్యాజ్లిన్ ఎందుకు చెప్తున్నానంటే మీకు తెలుసు, ఎక్స్పైర్ అయిపోయినవి పడేయకుండా, ఎక్స్పైర్ అయిపోకపోయినా యూజ్ చేసేటివైనా సరే ఇలా అత్యవసరంలో ఇలా మరకలు పడ్డాయంటే దేంతో దాంతో రుద్ది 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 పోగొట్టకుండా ఇలా సింపుల్గా చూస్తున్నారా, కొద్దిగా అంటే కొద్దిగా వ్యాజ్లిన్ తీసుకున్నా ఇదిగోండి మొత్తం వాటికి అప్లై చేసా. క్లాత్ పట్టుకొని ఒకటేసారి ఇలా అంట అనంగానే మొత్తం కదా చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. వన్ టైం, ఇంకా రెండోసారి మొత్తం కాలు మొత్తం ఎంత చక్కగా క్లీన్ అయిపోయింది కదా. ఇలాగే మీరు కూడా మీ ఇంట్లో ఈ చిట్కా అనేది ట్రై చేయండి. మీకు ఎప్పుడైనా యూజ్ అయితే యూజ్ అవుతుంది. ఎలా అంటే ఇలాంటి ప్రాబ్లం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఈ చిట్కా ఉపయోగించండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇకపోతే మనం గిన్నెలు తోముతాం. గిన్నెలు తోమే పీసు అనేది చేతులకి బాగా గీరేసుకుంటుంది. మనం గిన్నెలు పట్టుకునే కొద్దీ గీరుకుంటూ ఉంటుంది. మనం ఎన్నిసార్లు గిన్నెలు తోమినా సరే కొత్త పీసు మనకి గీరుకుపోవడం అనేది సహజం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? అంతేకాకుండా తోమేటప్పుడు ఇందులో చాలా బ్యాక్టీరియా ఉంటుందండి. అది అనేది తోముతున్నప్పుడు ఇది అవుతుంది. కావాలంటే మీరు స్టీల్ పీస్ కూడా నాకు ఇలాగ ఇలా దులపండి, చాలా అంటే చాలా వరకు మట్టి అనేది కిందికి రాలుతుంది. అదంతా పోవాలి, తొందరగా వచ్చేయాలంటే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా మనం కానీ స్టవ్ మీద పీస్ అనేది వేసుకుంటే చూసారా పొగ రూపంలో ఎంతగానో వచ్చింది. అలా చేయడం వల్ల ఆ పొగ రూపంలో బ్యాక్టీరియా అనేది పైకి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా మనం గిన్నెలు తోముతూ ఉంటాం కదండి, తోమేటప్పుడు అది మనకి చేతులు గుచ్చేస్తూ ఉంటుంది. తోమేటప్పుడు చేతులు గుచ్చి ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఒక్కొక్కసారి పొరలు ఊడే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు గిన్నెలు తోమడం అనేది చాలా కష్టంగా ఉంటుంది. చూసారు కదా, నేను తీసుకొచ్చాను కాల్చి చూసారా ఎంత దుమ్ము అంటే అంత దుమ్ము వచ్చింది. ఇదంతా మనం అలాగే గిన్నెలు తోమేటప్పుడు యూస్ చేస్తాం. ఇలా దులుపుకోకుండా స్టీల్ పీస్ ఇలా యూజ్ చేయడం వల్ల దుమ్ము కూడా బయటకు వచ్చేసింది. అలాగే మనకి గుచ్చుకోకుండా చాలా చక్కగా గిన్నెలు తోముకోగలుగుతాం.